అక్కర్లేదు, మన దగ్గర సెల్ ఫోన్ ఉంది కాబట్టి ఫోటో తీసేయడమే. అలా తీయచ్చా? ఆయన ఫోటో తీసుకునే ముందు ఆయన అడగాల, అయ్యా మిమ్మల్ని ఒక్క ఫోటో తీసుకోవచ్చా అని మర్యాద కదూ అడగాల? అక్కర్లేదు, మన దగ్గర సెల్ ఉంది, కెమెరా ఉంది కాబట్టి ఆయన ఏం చేస్తున్నా మనం ఫోటో తీసుకోవచ్చు. ఏది వివేకం ఎక్కడుంది? ఆఖరికి ఆయన ఏ పూజకో వెడదామని చెప్పి చొక్కా బనీను విప్పుకుంటూ ఉంటే కూడా ఫోటో తీయచ్చు. అప్పుడు సెల్ ఫోను తప్ప మన యందు వివేకం లేకపోవడం తప్ప, మోటార్ సైకిల్ది తప్పు కాదు. యుక్తాయుక్త విచక్షణ మనిషి మరిచిపోతే ఎంత చిన్న విషయం నీ దగ్గర ఉన్నా అది నీకు కాదు ప్రమాదం, సమాజమునకు ప్రమాదం. మనిషికి నిగ్రహ శక్తి లేకపోతే, మనిషికి వివేచన లేకపోతే అటువంటి వాడి చేతికి ఎంత చిన్నదున్నా ప్రమాదమే. ఆ వివేచన నిగ్రహము లేని వాడికి చాలా పెద్దదే అందిందనుకోండి, ఎంత ప్రమాదం. అందుకే అన్నీ అందరికీ ఇవ్వవద్దు అనడానికి కారణం ఏమిటో తెలుసా? అన్నీ అందరికీ ఇవ్వద్దని ఎందుకంటారంటే లోపల తగినంత పరిణతి ఉంటే తప్ప ఇవ్వవద్దు అని దాని ఉద్దేశ్యం. ఆ లోపల పరిణతి రాలేదనుకోండి, ప్రతి విషయము ప్రతి వారికి అందిందనుకోండి, దానివల్ల తానొక్కడు కాదు బాధపడేది, దాని వలన సమాజం అంతా బాధపడుతుంది, సమాజానికి అంతటికీ చీకాకు కలుగుతుంది, దీని వలన నేరముల సంఖ్య పెరుగుతుంది, ఉద్రిక్తతల సంఖ్య పెరుగుతుంది, చాలా ఇబ్బంది పడతారు అందరూ. ఇది గమనించవలసి ఉంటుంది. మీరు నన్ను మన్నించెదరుగాక, అశ్వత్థామకి దీనికి సంబంధం ఏమిటుందో అనుకోకండి, లేకపోతే భారతంలో వ్యాసుడు దీన్ని మనకు అందించవలసిన అవసరం లేదు. కాలంతో దేశంతో సంబంధం లేకుండా ఎప్పటికీ భారతం పనికొస్తుందనడానికి ఇదే ఉదాహరణ. ఏ వస్తువు అందినా ప్రమాదం అయితే మనిషి మనిషిగా ఎక్కడ బ్రతుకుతున్నాడు? వివేకమేది, నిగ్రహమేది, సంయమనమేది? ఆ సంయమనము లేకపోతే, అసలు అవతల వాడి మాట విందామనేటటువంటి ధ్యాస లేకపోతే సమాజమునకు బరువు అయిపోతారు. అశ్వత్థామ అర్జునుణ్ణి చూసి భయపడ్డాడు, భీముణ్ణి చూసి భయపడ్డాడు. జగదాచార్యుడు, లోకముల మేలు కోరేవాడు, కృష్ణ పరమాత్మ సాక్షాత్ పరాత్పరుడని భీష్ముడు ఎన్ని మాటలు చెప్పాడు? తన తండ్రి ద్రోణుడు ఎంత నమ్మాడు తెలియదా అశ్వత్థామకి? కనీసం కృష్ణ పరమాత్మతో రెండు మాటలు మాట్లాడలేడా? నాది తప్పైపోయింది, రాత్రి చేశాను నిజమే అంటే ఏమో ఎంతమందిద్దరో వాళ్ళు ఎంత ధర్మాత్ములంటే, గురువు యొక్క కొడుకు ద్రోణాచార్యుల వారి కొడుకు, గురుపుత్రుడు గురువుతో సమానం కనుక ఇంత తప్పు చేసినా చంపకుండా వదిలిపెట్టారు. క్షమాపణే చెప్పుంటే ఏమో ఏం చేద్దురో. మరి ఇదే ముగ్గురులో ఒకడైనటువంటి కృపాచార్యుల వారు తర్వాత కాలంలో పాండవ శిబిరంలో చేరి ఆ పరీక్షిన్ మహారాజుకి గురువయ్యాడు. నీ జీవితంలో ఎక్కడో అక్కడ పరితాపము పశ్చాత్తాపము మారదామనేటటువంటి తాపత్రయం లేకుండా మొండి బ్రతుకు బ్రతికేస్తానంటే ఎవరు ఆపగలరు?
అసలు కనీసం అడగలేదు, ఆలోచించడు. భీముడు కనపడగానే అంతే మళ్ళీ కోపం. నువ్వేమన్నా దుర్యోధనుడివా? ఆయనే తొడలు విరిగి పడిపోయాడు, ఆయనతో ఉన్న తొంభై తొమ్మిది మంది పడిపోయారు, నీ తండ్రి ద్రోణుడు పడిపోయాడు, నీకెందుకు ఇంత అల్లరి? అపాండవం అయిపోవాలని వేసేసాడంతే బ్రహ్మశిరోనామకాస్త్రం. ఇప్పుడు కృష్ణుడికి మార్గమేముంది? అందుబాటులో ఉన్నాడు అర్జునుడు, పక్కన ఉన్నాడు ధర్మరాజు గారు, అక్కడే ఉన్నాడు భీముడు. వాళ్లే పడిపోతే ఇంకా పాండవులు ఎందుకు? అవతల ఉప పాండవులు వెళ్ళిపోయారు నిన్న రాత్రి. ముందు ధర్మాత్ములు తనని ఆశ్రయించిన వాళ్ళని రక్షించుకోవాలి. ఆ అస్త్రాన్ని ఢీకొనాలంటే మళ్ళీ బ్రహ్మశిరోనామకాస్త్రాన్నే ప్రయోగించాలి, ఇంకొక విధి లేదు. కాబట్టి తప్పనిసరి పరిస్థితుల్లో నువ్వు కూడా బ్రహ్మ బ్రహ్మశిరోనామకాస్త్ర ప్రయోగం చెయ్యి అన్నాడు. ఇప్పుడు ఒక వ్యక్తి క్రౌర్యం ఎంత దూరం వెళ్ళిపోయిందంటే సమస్త ప్రపంచము సంక్షోభంలోకి వెళ్ళిపోయింది. ఇంత సంక్షోభంలోకి వెళ్ళిపోతే లోకముల యొక్క హితాన్ని కోరుకునేటటువంటి మహాత్ములు ఇప్పుడు ఉంటారు. నారదుడు పరుగు పరుగున వ్యాసుల వారి దగ్గరికి వచ్చాడు. అయ్యయ్యయ్యయ్యో, ఇంత కురుక్షేత్ర సంగ్రామం అయిపోయిన తర్వాత రెండు బ్రహ్మశిరోనామకాస్త్రాల్ని ప్రయోగించారు, మీ ఆశ్రమం ముందే జరిగింది, రండి రెండు అన్నాడు. ఇద్దరూ గబగబా బయలుదేరారు. లోకహితం కోరేటటువంటి వాళ్ళ నోటి వెంట వచ్చే మాటలు ఒకలాగే ఉంటాయి. అందుకే ఈ పద్యం చెప్పినప్పుడు వ్యాసుడొక్కడు చెప్పలేదు, నారదుడు ఒక్కడు చెప్పలేదు, ఇద్దరు కలిసి చెప్పారు. కూడబలుక్కుని ఛందస్సుతో వ్రాసించి తెచ్చుకునో వ్రాసి తెచ్చుకునో కాదు, ఇద్దరూ లోకహితాన్ని కోరుతారు కాబట్టి ఇద్దరి నోటి వెంట ఒకలాంటి మాటే వచ్చింది.